నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 8. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అబ్బా ఆ నవ్వేంట్రా బాబు, నవ్వితే ఇంత ముద్దుగా ఉంటాడా అనుకుని నేనేంటి వీడి గురించి ఇలా ఆలోచిస్తున్నా అని వశం తప్పుతున్న హృదయాన్ని అదుపు చేసుకుంటూ నందు కంట్రోల్ అని తన చూపు అతని నుండి మరల్చుకుంది. ఏదో పాపమని వదిలేస్తున్నా, మళ్ళీ ఎక్కువ చేశావో నీ పని అయిపోతుంది. ఇంటర్న్షిప్ క్యాన్సిల్ చేయన్లే, వెళ్ళు అన్నాడు డోర్ తీసి. ఆ సంతోషంలో ఏం చేస్తుందో ఆలోచించకుండా కార్తిక్ని హగ్ చేసుకుని thank you sir అంది. ఆ చర్యకి కార్తిక్ షాక్తో కళ్ళు పెద్దవి చేసి అలాగే బిగుసుకుపోయాడు. కొన్ని క్షణాలకు తేరుకున్న నందు వెంటనే అతనికి దూరం జరిగి సారీ సార్, అనుకోకుండా అలా జరిగిపోయింది అంది తల వంచుకుని మెల్లగా. It's okay, but అంత సంతోషించకు, నేనిక్కడ ఉంచేది నీతో ఆడుకోవడానికే, నిన్ను ఏడిపిస్తే నాకు భలే థ్రిల్లింగ్గా ఉందే అన్నాడు నవ్వుతూ. నందు గుర్రుగా చూస్తూ ఉంటే టేబుల్ మీద పెట్టిన డబ్బులు తీసి తన చేతిలో పెట్టి, చూసింది చాలు ఇక వెళ్ళు, ఇంకా ఇక్కడే ఉంటే నేను నిన్ను ఏదో చేస్తున్నా అనుకుంటారు అందరూ అన్నాడు ఓరగా చూస్తూ. నందు విసురుగా బయటికి నడిచింది. దొంగ సచ్చినోడు పైకి టిప్టాప్గా కనిపిస్తున్నాడు కానీ లోపల పెద్ద పోకిరిలా ఉన్నాడు అని మనసులో అనుకుని బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న తన వైపే చూసి నవ్వుకొని చైర్లో కూర్చున్నాడు. నందిని ఓకే అయిందా? బయటికి వస్తున్న నందుని చూసి అడిగాడు మనోజ్. ఆ మనోజ్ గారు ఒప్పుకున్నారు అంది మొహంలో ఎలాంటి భావం లేకుండా. ఇప్పటికైనా నీ ఇంటర్న్షిప్ అయిపోయేలోపు కొంచెం జాగ్రత్తగా ఉండు, అసలు కార్తిక్కి ఎదురుపడకుండా ఉంటే మంచిది అన్నాడు. ఆ అవునండి, అదే కరెక్ట్ అని మనోజ్కి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. 15 రోజుల వరకు కార్తీక్కి ఎదురు పడకుండా జాగ్రత్త పడింది. కార్తీక్ కూడా ఫారెన్ డెలిగేట్స్ రావడంతో బిజీగా ఉన్నాడు. నాన్న రిత్విక్ త్వరగా లే నాన్న, టెంపుల్కి వెళ్ళాలి, అభిషేకానికి టైం అవుతుంది. పడుకున్న రిత్విక్ని తట్టి లేపింది సుకన్య. కళ్ళు నలుపుకుంటూ లేచి డాడీని డ్రాప్ చేయమనొచ్చు కదా అన్నాడు. డాడీ ఆఫీస్కి వెళ్ళారా, ప్లీజ్ నాన్న త్వరగా వచ్చేద్దాం అని బ్రతిమాలగా లేచి ఫ్రెష్ అయి వచ్చాడు. గుడి దగ్గర కారాపి నువ్వు వెళ్ళుమా నేను రాను చిరాగ్గా అని సాంగ్స్ పెట్టుకుని వింటున్నాడు. నందు అప్పుడే అశ్విన్తో పాటు గుడి దగ్గర ఆటో దిగి ఎదురుగా కారు ఉండడంతో కారు విండోలో తనని తాను చూసుకుని జుట్టు సరిగ్గా చూసుకుని నవ్వుతూ అశ్విని వెనుక కదిలింది. కారు విండోలో కనిపిస్తున్న నందుని చూసి రిత్విక్ గుండెల్లో ఏదో అలజడి. వెంటనే కార్ డోర్ దిగి నందిని వెనుక కదిలాడు. Orange colour border, sky blue colour లంగా ఓణిలో ఆమె నడకకు అనుగుణంగా కదులుతున్న పొడుగు జడ, ఆ జడలో మల్లెలు, బాపు బొమ్మల ముద్దు గుమ్మెల గుడిలోకి వెళ్తున్న తన వెనకాలే ఏదో మంత్రం వేసినట్టు అడుగులు వేస్తున్నాడు రిత్విక్. ఎప్పుడూ గుడి లోపల అడుగు కూడా పెట్టనివాడు నందు అడుగుల వెనకాల అడుగులు వేసుకుంటూ 11 ప్రదక్షిణలు పూర్తి చేశాడు.
దేవుడి ముందు నిలబడి నందిని దేవుడికి దండం పెట్టుకుంటుంటే తన దేవత పక్కన నిలబడి తన వదనాన్ని ఆర్తిగా తిలకిస్తూ మనసు నిండా నింపుకొని తన ఫోన్ తీసుకుని నందు ఫోటో తీశాడు. మీ పేరు చెప్పండమ్మా అని పూజారి అడగగా నందిని అని తన గోత్రం, కుటుంబ సభ్యుల పేర్లు చెబుతుంటే చిరునవ్వుతో కదులుతున్న ఆమె పెదవుల వైపే చూస్తూ గుండెల మీద చేయి పెట్టుకున్నాడు రిత్విక్. పక్కన నవగ్రహాల పూజ చేసి శివుడి దగ్గరకు వచ్చిన సుకన్య రిత్విక్ని లోపల చూసి ఆశ్చర్యపోయింది. రిత్విక్, నువ్వు లోపలికొచ్చావా అని సంతోషంగా అంటూ, పంతులు గారు నా కొడుకు రిత్విక్, వీడి పేరు మీద అర్చన చేయండి అంది. నందు అశ్విని వెళ్ళిపోతుంటే తన వెనుక వెళ్ళబోయిన రిత్విక్ని చేయి పట్టి పూజయ్యాక వెళ్దా నాన్న అంటూ ఆపింది. త్వరగా పద అంటూ అశ్విని నందు చేయి పట్టి లాక్కొస్తుంటే, ఏంటే కొద్దిసేపు గుడిలో ఉందామంటే అలా లాక్కొస్తావు అంది నందు. భక్తిలో ఉంటే పక్కన ఏం జరుగుతుందో చూసుకోవా? అక్కడొకడు నీ పక్కన నిలబడి నిన్ను తినేసేలా చూస్తున్నాడు. కొంచెం నీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా చూసుకోవే అని తల కొట్టుకుంది అశ్విని. రిత్విక్ మళ్ళీ చూసేవరికి ఆటోలో వెళ్ళిపోయారు నందు అశ్విని. నిరాశగా బయటికి వచ్చి, మా నువ్వు కార్లో కూర్చో అని తన ఫ్రెండ్కి కాల్ చేశాడు. క్రిష్, నీకు ఒక ఫోటో పంపించాను, పేరు నందిని, సాయంత్రం వరకు తన ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి అని ఫోన్ పెట్టేసి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరాక బెడ్పై వాలి ఫోన్లో ఉన్న నందిని ఫోటో చూస్తూ, నందిని, నందు, ఎవరే నువ్వు? నా లైఫ్లో ఎంతో మందిని చూశాను, కానీ నేను చూసినప్పుడు కలిగిన ఫీలింగ్ కలగలేదు. డైరెక్ట్గా నా హార్ట్ని టచ్ చేశావే అని ఫోన్ని తన హృదయానికి ఆనించుకుని కళ్ళు మూసుకున్నాడు రిత్విక్. ఎక్కడున్నావే, త్వరగా రా, క్లాస్ స్టార్ట్ అయింది అని అశ్విని ఫోన్ చేయడంతో వస్తున్నా అని ఫోన్ పెట్టేసి లిఫ్ట్ ఆగేసరికి హడావుడిగా లోపలికి వెళ్ళి నిల్చుంది. లిఫ్ట్లో ఒక్కొక్కరు దిగిపోయి 10వ ఫ్లోర్ వచ్చే వరకు తను ఒక అబ్బాయి మాత్రమే మిగిలారు. నందు ముందున్న అతని వైపు చూసి, వీడు వాడేనా అని పక్కకి వంగి చూసి, అమ్మో వాడే అని సైలెంట్గా వెనక నిలబడి మోహానికి చేతిలో ఉన్న ఫైల్ అడ్డుపెట్టుకుంది. 12th floor రాగానే అలాగే ఫైల్ అడ్డుపెట్టుకుని బయటకు వెళ్తుంటే తన చేయి పట్టి లోపలికి లాగి ఫస్ట్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేయడంతో కంగారుగా కార్తీక్ వైపు చూసింది. సార్, ఏం చేస్తున్నారు మీరు? నాకు లేట్ అవుతుంది, వెళ్ళనివ్వండి అంది చెయ్యి గింజుకుంటూ. కాఫీ తాగడానికి నా కంపెనీ ఎవరు లేరు, so shut your mouth and come with me అన్నాడు ఆమె పెదవులపై వేలు పెట్టి. నందు గుండె జల్లుమనగా బెదురుగా అతని వైపు చూసింది. నువ్వు భయపడుతుంటే చాలా క్యూట్గా ఉంటావు తెలుసా? ఆ మూతి ముడుచుకుని రెప్పలు టపాటప కొడుతూ ఎర్రగా మారిన మొహం భలే ముద్దుగా ఉంటుంది. అందుకే నిన్ను ఏడిపించడం అంటే నాకిష్టం అన్నాడు ఓరగా చూస్తూ.
అతని మాటలు అర్థం కానట్టుగా చూసి, సార్ మీరు ఇంత స్మార్ట్గా ఉంటారు, కానీ మీరు చేసే పనులు మాత్రం వైలెంట్గా ఉన్నాయి. మీకు మీ చేష్టలకి అసలు సంబంధమే లేదు అంది మోహం పక్కకి తిప్పుకొని. నాకు బాగా దగ్గర వాళ్ళ ముందు మాత్రమే ఇలా ప్రవర్తిస్తా. ఆ మాటలకు తలెత్తి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అతని కళ్ళు చిలిపిగా నవ్వుతుంటే ఏదో తెలియని బిడియం ఆమెను ఆవహించింది. అవును, ఇందాకేమన్నావు? నేను స్మార్ట్గా ఉంటానా అన్నాడు కళ్ళెగరేస్తూ. అంటే అది అది ఏం చెప్పాలో అర్థం కాక నీళ్లు నములుతుండగా లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో కిందకొచ్చేశాం అని ఫాస్ట్గా బయటికి పరిగెత్తింది. తన వెనికి నవ్వుతూ బయటికి నడిచాడు కార్తీక్. ఇద్దరూ కారులో కేఫ్కి వెళ్లారు. కార్తీక్ ప్రవర్తన నందుకి ఏమీ అర్థం కావట్లేదు. కొన్ని రోజులైతే నా ఇంటర్న్షిప్ అయిపోతుంది, అప్పటి వరకు వీడిని భరించక తప్పదు అని మనసులో అనుకుని కాఫీ తాగుతూ ఉంది. ఎక్కడుంటావు నువ్వు అని కార్తీక్ అడగగా, మీకెందుకు సార్ అంది నిర్మోహమాటంగా. కార్తీక్ చిన్నగా నవ్వి, నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకున్నావా అన్నాడు కాఫీ సిప్ చేసి. అయినా నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీకేంటి సార్? మీరేమో పెద్ద కంపెనీ బాస్, నేను జస్ట్ మిడిల్ క్లాస్ అమ్మాయిని, అందులోనూ స్టూడెంట్ని అంది సూటిగా చూస్తూ. ముందు ముందు నీకే తెలుస్తుందిలే అని లేచి బయటికి నడిచాడు. ఆఫీస్ ముందు కార్తీక్ కారులో బయటికి వచ్చిన నందుని చూసి నోరెళ్ళబెట్టింది అశ్విని. కార్తీక్ లోపలికి వెళ్ళగానే, నువ్వు బాస్ కార్లో వచ్చావేంటే, అది కూడా క్లాసిక్ కొట్టి ఎక్కడికి వెళ్ళావు? తీక్షణంగా చూస్తూ అడిగింది అశ్విని. కాఫీ తాగడానికి కంపెనీ లేదని తీసుకువెళ్ళాడే అంది నందు మెల్లగా. నందు, నువ్విలా అతనితో తిరిగితే మన కాలేజ్ వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? ఇలా డబ్బున్న అబ్బాయిలను అస్సలు నమ్మకూడదు. నీ అందం చూసి నీ వెంట తిరుగుతున్నాడు. అతని మాయలో పడి మోసపోకు, అతనికి దూరంగా ఉండు అని హెచ్చరించింది అశ్విని. సరే, ఇంకో 10 డేస్ అయితే మళ్ళీ ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదు, అప్పటి వరకు అతనికి దూరంగా ఉంటాను అంది నందు. సరేరా అని ఇద్దరూ ఆటోలో వెళ్ళిపోయారు. భోజనం తరువాత బెడ్పై బోర్లా పడుకుని కార్తీక్ గురించి ఆలోచిస్తూ ఉంది. అతని కళ్ళలో చిలిపితనం, అతని మాటలు గుర్తొచ్చి పేదాలపై నవ్వు చేరింది. అంతలోనే అశ్విని మాటలు గుర్తొచ్చి, నిజంగా కార్తీక్ అలాంటివాడేనా? అమ్మాయిలను మోసం చేసి వదిలేస్తాడా? అమ్మో, తలుచుకుంటుంటే భయంగా ఉంది. వద్దులే, అతని గురించి నేను అస్సలు ఆలోచించకూడదు అని అటు దొర్లి ఇటు దొర్లి ఎప్పటికో కళ్ళు మూసుకుంది. సండే కావడంతో షాపింగ్ మాల్కి వెళ్లారు నందు అశ్విని. నందు షాపింగ్ చేస్తుంటే రిత్విక్ తనని గమనిస్తున్నాడు. డ్రెస్సెస్ తీసుకుని అశ్వినితో మాట్లాడుతూ బయటికి నడుస్తుంటే, కావాలని ఎదురుగా వచ్చిన రిత్విక్కి చూసుకోకుండా డాష్ ఇచ్చింది నందు. తను పడిపోకుండా నడుం చుట్టినట్టుగా చేవేసి పట్టుకున్నాడు రిత్విక్. తన చేతిలో విల్లులా వంగిపోయిన నందుని ఆర్తిగా చూస్తుంటే నందు కంగారుగా అతని చేతిలో నుండి లేవగా ఆమె నడుమును వదిలేశాడు రిత్విక్. Thanks అండి చిన్నగా నవ్వుతూ చెప్పి కింద పడ్డ షాపింగ్ బ్యాగ్లను తీసుకుని అశ్వినితో పాటు వెళ్ళిపోయింది. నందు వెళ్ళిపోయే వరకు చూసి ఆమె నడుమును తాకిన తన చేయిని చూసి ముద్దు పెట్టుకున్నాడు. ఇప్పుడే నేను ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకోవాలనుంది, కానీ నువ్వింకా చదువుతున్నావు. ఓకే, I will wait అని నవ్వుకొని బయటికి వెళ్ళాడు. ఇంటర్న్షిప్ లాస్ట్ డే, ఆఫీస్కి మళ్ళీ రాదని కార్తీక్ కనిపించడు అని అనుకుంటుంటే నందు మనసంతా బాధగా అనిపించింది. ఒకసారి చూసి రావాలి అనుకుని మళ్ళీ వస్తా అని అశ్వినికి చెప్పి కార్తీక్ ఉన్న ఫ్లోర్కి వెళ్ళింది. కార్తీక్ ఒక అమ్మాయితో మాట్లాడుకుంటూ రావడంతో వెంటనే గోడ పక్కన దాక్కుంది. ఎవరా అమ్మాయి? గర్ల్ ఫ్రెండా? ఎర్రతోలమ్మాయిని వెంటేసుకుని తిరుగుతున్నాడా అని తనకి తెలియకుండానే నందు గుండెల్లో గుబులు మొదలైంది. అప్పటికే ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోగా మెల్లగా కార్తీక్ క్యాబిన్ వైపు కదిలింది. కార్తీక్ ఆ అమ్మాయితో తన క్యాబిన్లోకి వెళ్ళగా అదేంటి దాంతో వెళ్ళి డోర్ వేసుకున్నాడు, లోపల ఏం చేస్తున్నారు అని ఉండబట్టలేక డోర్ దగ్గరికి వచ్చి డోర్కి చెవి ఆనించి వింటుంది. ఏం వినబడట్లేదేంటి అని డోర్ హోల్ నుండి ఒక కన్ను మూసి చూస్తూ ఉంది. అప్పుడే డోర్ తెరుచుకోగా డోర్కి ఆనుకున్న నందు కొంచెం ముందుకి తూలి నిలబడింది. Hey, who are you, what are you doing here అని ఆ అమ్మాయి అంటూ ఉంటే దొరికిపోయిన దొంగలా చూస్తూ నథింగ్ అని వెళ్ళబోయింది. మిస్ నందిని అని కార్తీక్ పిలుపు వినబడి కళ్ళు పెద్దవి చేసి అక్కడే ఆగిపోయి, చా ఇలా దొరికిపోయానేంటి, ఇప్పుడేం చెప్పాలి అని ఆలోచిస్తూ చెప్పండి సార్ అని వెనక్కి తిరిగింది. I know her, you can go అని ఆ అమ్మాయిని పంపించి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. ఏం లేదు, మనోజ్ గారికి బాయ్ చెప్దామని వచ్చా అంది. ఓ నిజమా, వాడికి ఇందాకే బాయ్ చెప్పావు కదా, ఎన్నిసార్లు చెప్తావు అన్నాడు. నందు ఏం చెప్పాలో అర్థం కాక మీకు బాయ్ చెప్దామని వచ్చా అని పరిగెత్తింది. కార్తీక్ ఒక్క అంగిలో ఆమె చేయందుకొని తన క్యాబిన్కి తీసుకెళ్లి డోర్ వేశాడు. సార్ నేను వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది, ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది అంది కంగారుగా కదులుతూ. నువ్వెందుకు వచ్చావో నిజం చెప్తే పంపిస్తా అన్నాడు చేతులు కట్టుకుని. బాయ్ చెప్దామని వచ్చా అంది మెల్లగా. మరి డోర్ నాక్ చేయకుండా డోర్ దగ్గర ఆ స్టంట్లేంటి అని తన సిస్టమ్ మానిటర్ నందు వైపుకి తిప్పాడు. అందులో ఫుటేజ్ చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. నందు క్యాబిన్ బయట చేసింది మొత్తం అందులో రికార్డైంది. చా, సీసీ కెమెరా ఉంటుందని అలా ఎలా మర్చిపోయాను అని మనసులో అనుకుని సారీ సార్ అని డోర్ తీయబోయింది. కార్తీక్ వెంటనే అలర్ట్ అయి, ఆమె చెయ్యి పట్టుకున్నాడు. నందు వెనుక కార్తీక్ అంత దగ్గరగా ఉండడంతో నందు గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. అతని చెయ్యి నుండి తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ప్లీజ్ వదలండి సార్ అంది మెల్లగా వెనక్కి చూస్తూ. వదలాలని లేదు నందు అని అతని పెదవులను ఆమె వీపు మీద ఆనించాడు. అంతే, ఒక్కసారిగా నందు ఒళ్ళంతా జల్లుమంది. మొదటిసారి అతని నుండి వచ్చిన నందు అన్న పిలుపు, అతని స్పర్శ ఆమెను కలవరానికి గురిచేశాయి. ఆమె జుట్టుని పక్కకు నెట్టి మెడ మీద ముద్దు పెట్టగా పరవశంతో కళ్ళు మూసుకొని చున్నీ కొనలో గట్టిగా పట్టుకుంది. ఆమెను గమనిస్తూ తన చెవుల దగ్గరికి పెదాలు తెచ్చి I love you అన్నాడు. చున్నీని వదిలేసి ఒక్కసారిగా కళ్ళు తెరిచి కార్తీక్ వైపుకు తిరిగి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. తను విన్నది నిజమా కలనా అన్న సందిగ్ధంలో ఉన్న నందుని చూస్తూ I really love you. అది ఎలా అంటే నాకు తెలీదు, బట్ మా అమ్మ తర్వాత నేను అంతగా ఇష్టపడ్డా మొదటి అమ్మాయివి నువ్వే అండ్ లాస్ట్ అమ్మాయివి నువ్వే అన్నాడు. కార్తీక్ అంటే తనకి ఇష్టం ఉన్నా ఎందుకో బయట పడలేకపోతుంది నందు. అసలు కార్తీక్ మీద ఉన్న ఫీలింగ్ ఏంటో తనకే ఇంకా అర్థం కాలేదు. అంతలోనే అశ్విని చెప్పిన మాటలు గుర్తొచ్చి, సార్ మీరు గొప్పవారు, మీరు నన్ను ప్రేమించడం ఏంటి, మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదా అంది. కార్తీక్ ఆమె చెయ్యి తీసుకుని అతని గుండె మీద పెట్టుకుని, ఈ చిన్ని గుండెలో ఎప్పుడో తిష్ట వేశావే, ఇందులో పర్మనెంట్ ప్లేస్ నీదే అన్నాడు నవ్వుతూ. నందు నమ్మలేనట్లుగా చూసి చెయ్యి తీసేసి, మీరు చెప్పేది నిజమో కాదో నాకు తెలీదు, కానీ నాకు మీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదు. ఈ రోజుతో మళ్ళీ నేను మీకు కనబడను అంది స్థిరంగా. నందు, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు అని గుండె మీద చేయి పెట్టి, ఇక్కడ ఏముందో కళ్ళలో తెలుస్తుంది, అదంతా ఎందుకు, ఇందాక నేను అమ్మాయితో ఉంటే లోపల తెగ టెన్షన్ పడ్డావు కదా, అదే ప్రేమంటే అన్నాడు ఆమె వైపు చూస్తూ. నందు ఏం మాట్లాడకుండా ఉండడంతో, సరే హాలిడేస్కి వెళ్తున్నావు కదా, ఈ 45 డేస్లో కూల్గా ఆలోచించు, తొందరేం లేదు, లేట్ అవుతుంది వెళ్ళు అని డోర్ తీశాడు. నందు ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ కిందకు వచ్చి అశ్విని దగ్గరికి వచ్చింది. ఏంటే ఇంత లేట్ అని అశ్విని ఏదేదో మాట్లాడుతుంది, కానీ అవేవి తన చెవికి చేరట్లేదు. కార్తీక్ I love you అన్న మాటే చెవుల్లో గింగరాలు తిరుగుతుంది. మరుసటి రోజే అశ్విని నందు బస్లో ఇంటికి వెళ్ళిపోయారు. అశ్విని నందులవి పక్కపక్క ఊర్లే. ఇంటికి వెళ్ళిన నందుకి కార్తీక్ ఆలోచనలతో మనసు మనసులో లేదు. కార్తీక్ నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడా? అతని మాటలు ఆ కళ్ళు చూస్తే నిజమే అనిపిస్తుంది, కానీ ఎక్కడో భయం.
ఎడతెగని ఆలోచనలతో నిద్ర సరిగ్గా పట్టక తిండి సహించగా సతమతమైపోతుంది నందు. కార్తిక్ నెంబర్ తన దగ్గర ఉన్న ఎన్నోసార్లు మెసేజ్ చేయబోయి ఆగిపోయింది. ఇటు కార్తిక్ రిత్విక్ల పరిస్థితి కూడా ఇంచుమించు ఇలానే ఉంది. రిత్విక్ తన మనుషులతో నందు ప్రతి కదలికను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు. హాలిడేస్ అంతా క్షణం ఒక యుగంలా భారంగా గడిచాయి నందుకి. కాలేజ్ స్టార్ట్ అవ్వడంతో తన రూమ్కి వచ్చింది. తను వచ్చిన 10 నిమిషాలలో కార్తిక్ నుండి మెసేజ్ వచ్చింది. హాయ్ నందు, welcome back, ఒక 15 మినిట్స్లో కిందకి రా అని పెట్టాడు. మెసేజ్ చూసి పట్టలేనంత సంతోషం వేసింది. వెలిగిపోతున్న నందు మోహన్ చూసి తన ఫోన్ లాక్కుని మెసేజ్ చూసింది అశ్విని. ఓహో, మెసేజ్ల దాకా వచ్చిందా? ఏంటి నందు, మీ ఫ్యామిలీ ఏంటి, నువ్వు చేసేదేంటి? ఈ కార్తిక్ మాయలో పడితే నీ స్టడీస్ డిస్టర్బ్ అవుతుంది. అసలే ఫైనల్ ఇయర్, బాగా చదవకపోతే నీ కెరీర్ దెబ్బతింటుంది. అతనితో వెళ్తే వెళ్ళు, బట్ ప్రేమ గీమ అని నీ కెరీర్పై ఎఫెక్ట్ పడకుండా చూసుకో అంది. అశ్విని చెప్పింది కూడా నిజమే అనిపించింది నందుకి. మెసేజ్కి రిప్లై లేకపోవడంతో కాల్ చేశాడు కార్తీక్. నందు ఫోన్ కట్ చేసి బాల్కనీ రైలింగ్కి ఆనుకుని ఆలోచిస్తూ ఉంది. ఒక 10 నిమిషాల తరువాత కింద నుండి కార్ హార్న్ కంటిన్యూగా వినిపించడంతో ఆలోచనల నుండి తేరుకొని కిందకి చూసి షాక్ అయింది. కింద కార్తీక్ కార్లో నుండి చూస్తూ హాయ్ అని చెయ్యి ఊపాడు. అశు, కార్తీక్ ఇక్కడికి వచ్చేశాడే అంది లోపలికి పరిగెట్టి. ఇప్పుడెలానే, ఓనర్ వాళ్ళు చూస్తే పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటుండగానే నందు ఫోన్కి కాల్ వచ్చింది కార్తీక్ నుండి. వణుకుతున్న చేతులతో లిఫ్ట్ చేసి మెల్లిగా హలో అంది. 5 మినిట్స్లో నువ్వు కిందకి రాకపోతే నేనే పైకొస్తా అని నందు హలో అంటున్నా వినకుండా ఫోన్ కట్ చేశాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నందు కార్తిక్కి ఎప్పుడు ఓకే చెప్తుంది? వీళ్ళిద్దరి గురించి తెలిసిన రిత్విక్ ఎలా రియాక్ట్ అవుతాడో? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.